రాజస్థాన్లోని బికనీర్లో ప్రధాని మోదీ కీలక వ్యాఖ్యలు. తన నరాలలో రక్తం సింధూరంగా మరుగుతుందన్న వ్యాఖ్య. 22 నిమిషాల్లోనే ఉగ్రవాదుల పనిపట్టి పాకిస్తాన్ను మోకాళ్లపై నిలబెట్టామని వెల్లడి. తిరుమల భక్తులకు మ్యాంగో జ్యూస్ అందించేందుకు నిర్ణయం. కేబినెట్ సబ్ కమిటీ టెలికాన్ఫరెన్స్లో వెల్లడించిన ఏపీ సీఎం చంద్రబాబు ఈ అంశాన్ని రైతులతో కలిసి పరిశీలించాలని మంత్రులకు సూచన. కలరాకు చెక్ పెట్టేలా భారత్ బయోటెక్ వ్యాక్సిన్ మూడో దశ క్లినికల్ టెస్టులో సక్సెస్. ఏడాదికి 20 కోట్ల డోసులు ఉత్పత్తి చేసేలా ప్రణాళిక. భారత్ బయోటెక్ వెల్లువెత్తుతున్న ప్రశంసలు. ఏపీ సీఎం చంద్రబాబుపై వైసీపీ అధినేత జగన్ ఫైర్. ఎన్నికల ముందు చెప్పిన సంపద సృష్టి ఎక్కడని ప్రశ్న. కోవిడ్ సమయంలోనూ రాష్ట్రాన్ని గొప్పగా నడిపామని వ్యాఖ్య. చంద్రబాబుతో యుద్ధం చేస్తున్నామని వెల్లడి. సూళ్లూరుపేట రైల్వే స్టేషన్ ప్రారంభోత్సవంలో మున్సిపల్ చైర్మన్కు అవమానం. చైర్మన్ని స్టేజ్ మీదకు ఆహ్వానించకపోవడంతో ఆగ్రహం చెందిన శ్రీమంత్ రెడ్డి రైల్వే శాఖ తీరుపై తీవ్ర అసంతృప్తి వ్యక్తపరిచిన స్థానికులు. మరోసారి ఢిల్లీకి వెళ్లిన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు 3 రోజుల పాటు ఢిల్లీలోనే ఉండనున్న ముఖ్యమంత్రి. ఏపీలో పెట్టుబడుల కోసం పలువురు పారిశ్రామికవేత్తలను కలవనున్న చంద్రబాబు. చిత్తూరు జిల్లాకు చేరుకున్న కుమ్కి ఏనుగులు. బెంగళూరు నుంచి లారీలలో తరలించిన అధికారులు. పలమనేరు సమీపంలోని ఎలిఫెంట్ క్యాంపుకు 4 ఏనుగులు, తిరుపతి జూ పార్కు 2 కుమ్కి ఏనుగులు తరలింపు. ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డిని కలిసిన సర్వేపల్లి నియోజకవర్గం వైసీపీ నాయకులు, కార్యకర్తలు. ఆత్మస్థైర్యంతో ఉండాలని సూచించిన ఎమ్మెల్సీ ఎలాంటి సమస్య వచ్చినా తోడుగా ఉంటామని భరోసా. ఎండియు వ్యవస్థ రద్దుతో ఆందోళనకు సిద్ధమవుతున్న లబ్ధిదారులు. కూటమి ప్రభుత్వం నమ్మించి నట్టేట ముంచిందని ఆవేదన. హక్కులు సాధించుకునే వరకు నిరసనలు కొనసాగిస్తామని వెల్లడి. నెల్లూరు రూరల్ తెలుగుదేశం పార్టీలో కొనసాగుతున్న వలసల పరంపర. తాజాగా 18వ డివిజన్ నుంచి పార్టీలో చేరిన పలువురు కార్యకర్తలు సాదరంగా ఆహ్వానం పలికిన ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. నెల్లూరులోని నవాబుపేట పోలీస్ స్టేషన్ను సందర్శించిన ఎస్పీ కృష్ణకాంత్ స్టేషన్ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని సూచన. శాంతి భద్రతల పరిరక్షణకు కృషి చేయాలని ఆదేశం. రుతుపవనాల ప్రభావంతో ఏపీలోని పలు ప్రాంతాలలో వర్షాలు. మరో 3 రోజుల పాటు మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని చెప్పిన వాతావరణ శాఖ తీర ప్రాంతాలు అప్రమత్తంగా ఉండాలని సూచన. హనుమాన్ జయంతి సందర్భంగా ఉమ్మడి నెల్లూరు జిల్లాలో మారుమోగిన మారుతి నామస్మరణ. ఆంజనేయ స్వామికి విశేషంగా పూజలు, వ్రతాలు. వేలాదిగా స్వామివారిని దర్శించుకున్న భక్తులు.